గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఇంకా మిలియన్స్ jobs ఉన్నాయి. వాళ్ళు మీరు చెప్పినట్టుగా స్కిల్ అప్గ్రేడ్ అవుతుంటే వాళ్ళు చాలా మంచి పొజిషన్కి వెళ్తున్నారు. ఇంకా ఇప్పుడు కూడా jobs వస్తున్నాయి. అయినా ఒక 2-3 సంవత్సరాలుగా లే ఆఫ్స్ జరుగుతున్నాయి, రెసెషన్ వస్తుంది, Artificial Intelligence వస్తుంది, ఏదో అయిపోతుంది. బట్ వాస్తవానికి Artificial Intelligence వల్ల చాలా కొత్త మార్కెట్ క్రియేట్ అవుతుంది. అగ్రికల్చర్ దగ్గర నుంచి ప్రతి ఇండస్ట్రీలో పెను మార్పులకు వస్తాయి, మనకి బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఇది ఎలా క్రియేట్ చేసేస్తుందంటే మన మీడియా అనేది, సో వాళ్ళకి అంటే తెలియని భయం, నిజంగా లే ఆఫ్లు ఉన్నాయా, లేకపోతే నిజంగా రెసెషన్ ఉందా, నిజంగా ఇప్పుడు AI వలన అంత అసలు IT industry లేకపోతే ఎనీ ఇండస్ట్రీ ఎఫెక్ట్ అవుతుందా అనే దగ్గర సో చాలా భయాలు ఉన్నాయి.
అంటే ఫండమెంటల్ పాయింట్ టెక్నాలజీ, నేను ఇంతకుముందు చెప్పినట్లు కొన్ని రకాల స్కిల్స్ను ఇర్రెలవెంట్ చేస్తుంది, దాన్ని ఇవ్వడం కాదలేము.
అవును.
కొన్ని రకాల పనులు ఈజీ అవుతాయి. మీకు ఉదాహరణకు ఒక లిఫ్ట్ అనే టెక్నాలజీ ఉంది. ఓ 5 అంతస్తుల 10 అంతస్తుల బిల్డింగ్ ఉంది. నువ్వు ఒక వస్తువును 10 అంతస్తుల పైకి పట్టుకెళ్ళాలంటే ఒక 4 మనుషులు కావాలి. దానికి ఆ 4 మనుషులకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. కింద ఎప్పటికో 4 లేబర్ పెట్టించుకోవాలి. అదే నీకు లిఫ్ట్ ఉందనుకోండి, ఎవరు అవసరమే లేదు, నువ్వు లిఫ్ట్లో ఆ సామాన్ తీసుకొని వెళ్ళిపోతావు. సో ఇది ఒక టెక్నాలజీ. ఇంకో సింపుల్ టెక్నాలజీ చెప్తాను. ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో, రైల్వే స్టేషన్లలో మనం చూస్తుంటాం, పెద్ద పెద్ద బ్యాగ్స్ ఉంటాయి. ఒకప్పుడు బ్యాగ్ ఇట్లా గట్టిగా మోసుకొని పట్టుకెళ్ళేవారు, కూలీలు అవసరం ఉండేది. ఇప్పుడు ఏమైనాయి, కింద వీల్స్ వచ్చేసాయి. ఇలా మీకు అన్ని సూట్ కేసులకు కింద వీల్స్ ఉంటాయి. Simple technology. ఆ వీల్ వచ్చాక ఏమైంది, నీకు ఆ సూట్ కేసును ఇలా లాక్కుంటూ వెళ్ళిపోతున్నారు అంతే. నీకు ఆ లాక్కుంటూ వెళ్ళిపోయిన తర్వాత నీకు కూలీ అవసరం ఉన్నాడా? ఒకప్పుడు లేదు. తర్వాత మీకు ట్రాలీస్ వచ్చాయి. మీకు ఇప్పుడు ఎయిర్పోర్ట్లో వచ్చాయి, ఇప్పుడు ఈవెన్ రైల్వే స్టేషన్లో కూడా వస్తున్నాయి. నీ ఆ లగేజ్ అంతా ట్రాలీలో పెట్టుకుంటావు, నువ్వు ట్రాలీ ఇట్లా పుష్ చేసుకుంటూ వెళ్తావు సింపుల్గా. సో దీనికి ఈ టెక్నాలజీ వచ్చాక రైల్వే కూలీలకు ఉపాధి పోతుందంటే పోకుండా ఉంటుందా? సో అనివార్యంగా ఉంటుంది. కానీ మనిషి లైఫ్ ఎంత కంఫర్టబుల్ అయింది. ఇప్పుడు ఆటోలు వచ్చాక రిక్షా వాళ్ళు కనబడుతున్నారా? ఒకప్పుడు హైదరాబాద్లో రిమిజిమి రిమిజిమి హైదరాబాద్ రిక్షా వాలా జిందాబాద్ అని పాత తెలుగు సినిమాలో నారాయణ రెడ్డి పాట ఉన్నది. 3 చక్రములు గిరగిర తిరిగితే మోటార్ కారే బలాదూర్. ఇప్పుడు ఎక్కడున్నాయి ఇవన్నీ? సో అందువల్ల టెక్నాలజీ వస్తున్న కొద్దీ అనివార్యంగా కొన్ని రకాల jobs పోతాయి, పోకపోవడం క్వశ్చన్ లేదు. కానీ పోయే jobs ఎంత, వచ్చే jobs ఎంత? కంప్యూటర్ వచ్చినప్పుడు ఇదే ఫియర్. నేను స్టూడెంట్ అప్పుడు బ్యాంకులో కంప్యూటర్ అయితే బ్యాంక్ యూనియన్లు బ్యాంకులు మూసేసి స్ట్రైక్ చేశారు. Computers go back, computers go back అని నినాదాలు ఇచ్చారు. ఇవాళ బ్యాంకులో మీరు కంప్యూటర్ లేకుండా బ్యాంక్ ఉందా అసలు? Can you imagine opposing computer ఇప్పుడు? సో అది ఇప్పుడు మీరు ల్యాప్టాప్లు, కంప్యూటర్లు ఎంత మార్పు వచ్చింది చెప్పండి. మీరు can imagine, computer రావడం వల్ల 10 మంది బ్యాంక్ ఉద్యోగులు అవసరం ఉండేది, 5 అవసరం సరిపోవచ్చు. కానీ అదే సమయంలో బ్యాంక్ ఉద్యోగాలు 10 లేవు, 100 అయినాయి, 1000 అయినాయి. అంటే ఒక టెక్నాలజీ రాకముందు 10 ఉద్యోగాలు బ్యాంకులో ఉండే, కంప్యూటర్ వచ్చాక అది 2కు తగ్గినాయి.
కానీ కంప్యూటర్ తీసుకొచ్చిన ఒక అద్భుతమైన fintech revolution, financial technology revolution ఏం చేసింది? ఈ బ్యాంక్ ఉద్యోగులు 10 కాదు ఇప్పుడు 1000 అయినాయి.
అవును.
సో 1000 అయినప్పుడు తగ్గితే తగ్గవచ్చు, కానీ ఇంకా స్టిల్ మెనీ jobs కదా.
Yes sir.
So నేను ఆ 10 jobs దగ్గరే ఉంటా, అందులో 2 అవుతున్నాయి, 8 పోయినాయి అని బాధపడుకుంటూ కూర్చుంటే ఇవాళ ఎక్కడుంటాం మనం?
అవును.
అందువల్ల ఆర్టిఫిషియల్, ఇప్పుడు ఇంటర్నెట్ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇంటర్నెట్ వచ్చాక నీకు చాలా కొత్త ప్రపంచం, ఈ కామర్స్ ప్రపంచం వచ్చింది. ఈ కామర్స్ ప్రపంచం రావడం వల్ల పక్కనున్న షాప్లో నీకు డిమాండ్ తగ్గచ్చు, ఆ షాప్ క్లోజ్ కావచ్చు. కానీ ఈ కామర్స్లో ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చాయి?
Yes sir.
But delivery boy jobs దొరుకున్నాయా?
అవును. అవును.
సో మనకి did we imagine delivery boy jobs?
అవును.
అసలు did we imagine Uber taxis?
Yes sir.
నీకు ఇవాళ ఒక పనామె, ఇవాళ మా ఇంటికి వచ్చి, నేను వచ్చే ముందు పనామె ఏంటమ్మా ఎట్లా వచ్చావు అంటే నేను ఉబర్లో వచ్చాను సార్ కార్లా అన్నది.
అవును.
ఎందుకు? షేరింగ్ కార్ పెట్టుకున్నది 50 రూపాయలు.
అవును.
Have you ever imagine జీవిత కాలంలో ఒక పనామె కారులో తిరగలుగుతుంది అని ఊహించామా?
అవును.
నేను చిన్నప్పుడు ఎవరు ఒక్కసారి అంబాసిడర్ కార్ ఎవరికైనా ఉంటే దాని దగ్గరికి పోయి ఇలా చూసి కార్ ఎంత బాగుంది అనుకునేవాళ్ళం. అలాంటిది వాళ్ళ ఒక పని చేసే అమ్మాయి కారులో వస్తుంది.
అవును.
ఇది హ్యూమన్ లైఫ్ను ఏ స్థాయికి పెంచింది Technology.
Yes sir. Yes sir.
అందువల్ల ఇంటర్నెట్ వచ్చాక ఒక కొత్త ఉపాధి ప్రపంచం క్రియేట్ అయింది. ఇవాళ యూట్యూబర్లు ఎంతమంది ఉన్నారు? కొన్ని వేల లక్షల మంది యూట్యూబర్లు ఉన్నారు.
అవును సార్.
వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు? ఇవాళ సోషల్ మీడియా మార్కెటింగ్ ఎంత డెవలప్ అయింది.
అవును.
ఇవాళ పొలిటికల్ ఫీల్డ్లో కూడా సోషల్ మీడియా మేనేజర్ల ఉద్యోగాలు వచ్చాయి.
అవును. అవును.
అసలు you can't even believe కదా, ఒక రైతు తన పంటను నెట్లో అమ్ముకోగలుగుతున్నాడు.
అవును. అవును.
మీకు ఒక గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్నటువంటి rice variety, Telangana rice variety అని వచ్చింది. నేను దాన్ని ఆ గురించి ఒక వీడియో పెడితే కింద ఒక కామెంట్ పెట్టాను, నాకు ఈ రైస్ కావాలి ఎక్కడ దొరుకుతుందని. ఆ వీడియో కింద ఇంకోటి కామెంట్ పెట్టాడు రైతు, నా దగ్గర ఉంది నేను అమ్ముతా మీకు అని. అంటే ఆయన ఈయనకు గూగుల్ పే డబ్బులు పంపితే ఆయన బ్యాండ్ రైస్ పంపించాడు కొరియర్లో.
అవును.
సో ఈ ఆపర్చునిటీ మనం విన్నామా ఇదివరకు ఎప్పుడన్నా?
అవును. అవును.
సో అందువల్ల ఇంత అద్భుతమైన commerce, internet enabled e commerce develop అయింది, internet enable app service develop అయ్యాయి.
అవును. అవును.
నీకు ఇది ఇదివరకు లేదు కదా ఇవన్నీ.
అవును.
సో ఈ టెక్నాలజీ వల్ల ఇంత అద్భుతం. Artificial Intelligence కూడా అదే జరుగుతుంది.
అవును.
ఎస్, కొన్ని రకాల జాబ్స్ని ఇర్రెలవెంట్ చేస్తుంది, చేయదని అనడం లేదు.
అవును. అవును సార్. అవును.
డెఫినెట్గా కొన్ని రకాల జాబ్స్ని రిడండెంట్ చేస్తాయి.
అవును.
ఇప్పుడు ఒక సింపుల్ గ్రామర్లీ లాంటి సాఫ్ట్వేర్లు వచ్చాక, నీకు వర్డ్లో స్పెల్ చెక్లు వచ్చాక, నీకు కరెక్షన్ చేయాలన్న వాడు ఉద్యోగం పోయింది.
అవును.
కానీ నీకు బాగా రాయగలిగేవాడు ఉద్యోగం పోలే, సింపుల్ ప్రూఫ్ రీడింగ్ చేసేవాడు ఉద్యోగం పోయిందంతే.
అవును అవును పోయింది.
అంటే టీ క్యాపిటల్ లెటర్ పెట్టినావా లేదా, కామా పెట్టావా లేదా, ఫుల్ స్టాప్ పెట్టినా మర్చిపోయినా, ఇది చెక్ చేసేవాడు ఉద్యోగం పోయింది.
అవును అవును అవును
కానీ దాన్ని క్రియేటివ్గా రీరైట్ చేసేవాడు ఉద్యోగం పోలే.
అవును
ఇంకా వాస్తవంగా డిమాండ్ పెరిగింది, వాడికి జాబ్ కూడా ఈజీ అయింది.
అవును అవును
ఇవాళ నేను ఒక ఆర్టికల్ రాయాలి అనుకుంటే నేను ఆర్టికల్ రాసి ఆ సాఫ్ట్వేర్లో పెడితే అది మొత్తం నాకు లాంగ్వేజ్ ఎలా ఇంప్రూవ్ చేయాలో చెప్తుంది.
అవును సార్. అవును,
నేను అవసరం ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తాను, అవసరం లేకపోతే రిజెక్ట్ చేస్తాను.
Correct sir.
అంటే నేను రాసిన దాన్ని బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేస్తుంది. అందువల్ల it is how we use technology. Artificial intelligence రావడం వల్ల ఇనీషియల్గా కంప్యూటర్లు వచ్చినప్పుడు ఏ రకమైన భయాందోళనలు వ్యక్తమయ్యాయో ఇప్పుడు కూడా భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి, కాదని అంటలేను. కానీ నా నమ్మకం, గత అనుభవం ఏంటంటే it will revolutionise the economy.
Yes
ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చి ఎలా ఎకానమీ రెవల్యూషనైజ్ చేసిందో, స్టీమ్ ఇంజన్ వచ్చి ఎలా ఎకానమీని రెవల్యూషనైజ్ చేశాయో, పర్సనల్ కంప్యూటర్ ఎలా రెవల్యూషనైజ్ చేసిందో ఎకానమీ, ఒక మొబైల్ ఫోన్ ఎలా రెవల్యూషనైజ్ చేసిందో, నీకు AI కూడా రెవల్యూషనైజ్ చేస్తుంది ఎకానమీని.
అవును
ఎందుకంటే మీకు ఒకప్పుడు టెక్నాలజీకి ఇంకో గొప్పతనం ఏంటంటే ఇనీషియల్ స్టేజ్లో అది కాస్ట్లీ ఉంటుంది. ఇప్పుడు టెలిఫోన్ వచ్చిన మొదట్లో అది పెద్ద లగ్జరీ, ఇవాళ మొబైల్ ఫోన్ లగ్జరీనా?
అవును అవును
సో ఇవాళ మొబైల్ ఫోన్ వచ్చిన మొదట్లో ఇన్కమింగ్ కాల్ 20 రూపాయలు ఉండే, అవుట్ గోయింగ్ పక్క పెట్టు.
అవును అవును
ఇవాళ ఆర్డినరీ పర్సన్ కూడా నీకు మొబైల్ ఫోన్ లేకుండా ఉండగలుగుతున్నా, స్మార్ట్ ఫోన్ లేకుండా. స్మార్ట్ ఫోన్లో పెనట్రేషన్ ఎంత పెరిగింది చూడండి, ఇంటర్నెట్ కాస్ట్ ఎంత పడిపోయాయి చూడండి, స్మార్ట్ ఫోన్ కాస్ట్ ఎంత పడిపోయాయి చూడండి.
అవును అవును
అంటే కాస్ట్ ఫర్ కంప్యూటింగ్ పవర్ అంటారు, అది ఎంత పడిపోయిందో చూడండి.
అవును
అందువల్ల technology will change the economy in an unbelievable manner. అంటే మన ఊహకందని రీతిలో టెక్నాలజీ ఎకానమీని మార్చేస్తుంది.
అవును
దాంతో కొత్త ఛాలెంజెస్ వస్తాయి, రావని నేను అంటలేను. ప్రధానంగా మన సగటు జీవితకాలం పెరిగింది, చాలా సంతోషం, ఎక్కువ రోజులు బతుకుతున్నాను. కానీ దాంతో ప్రాబ్లమ్స్ రాలేదా? 80 ఏళ్ళు 90 ఏళ్ళు బతికే వరకు మన చాలా అవసరాలు ఏర్పడుతున్నాయి.
అవును
ఆ అవసరాలు తీర్చడానికి ఒక కొత్త కేరింగ్ సర్వీస్ ఎకానమీ డెవలప్ అయింది. మనకు ఎల్లర్లీ ఎకానమీ అంటారు దాన్ని. వాళ్ళకి కావాల్సినటువంటి ప్రొడక్ట్స్ తయారైనాయి. ఒకప్పుడు లేదు, ఇలా బటన్ నొక్కితే మంచం లేస్తుంది ఇలా దానంతట అదే. సో ఆ మంచం తయారు చేసే వాడికి ఉద్యోగం వచ్చిందా లేదా? ఇప్పుడు నేను పండుకొని ఉంటాను, నేనే లేవాలంటే నన్ను ఎవరో లేపాలి. ఏజ్ ఉన్నవాడు 90 years ఉన్నవాడికి ఏం చేయాలి? బటన్ ఉంటుంది, ఆ బటన్ నొక్కితే మంచం ఇలా పైకి లేస్తుంది, వెనకాల ఆఫ్, కూర్చున్నట్టు అవుతారు, దిగేసి రావచ్చు. ఇది ఎల్లర్లీ ఎకానమీ. ఇదివరకు ఈ ఎకానమీ లేదు కదా, ఇలాంటి మంచాలు తయారు చేసే వాడికి ఎంప్లాయ్మెంట్ లేదు కదా.
అవును
అందువల్ల ఒక ఛాలెంజ్ ఒక ఆపర్చునిటీని తెస్తుంది, ఒక క్రైసిస్ ఒక అవకాశాన్ని ఇస్తుంది. అందువల్ల ఎకానమీ ఎప్పుడు కూడా టెక్నాలజీ వల్ల దెబ్బతింటది అనేది కరెక్ట్ కాదు.
అవును.
You have to adapt to that new technologies.
అవును.
So దాని ఛాలెంజ్ దానికి ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఒకప్పుడు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ లేక బాధపడ్డాం, 40 ఏళ్ళు 50 ఏళ్ళ మనుషులు చనిపోతుంటే మన కళ్ళ ముందంటే మన లౌడ్ వన్ చనిపోతుంటే బాధపడ్డాం.
అవును. అవును.
ఇవాళ 90 ఏళ్ళ వయసులో 95 ఏళ్ళలో 4 జనరేషన్లు ఉంటున్నాయి. ఇప్పుడు మన మా బంధువుల ఇళ్లలో తండ్రికి 88 ఏళ్ళు, కొడుకు 65 ఏళ్ళు, ఆ కొడుకు 43 40 ఏళ్ళు, ఆ కొడుకు 10 ఏళ్ళు. అంటే ఎన్ని జనరేషన్లు? 10, 40, 65, 88. ఈ 65 ఇయర్స్ ఉన్న వాడికి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. సో అతనే తన కొడుకు మీద ఆధారపడాలి, అతనికి తండ్రి ఉన్నాడు చూసుకోవడానికి. ఇప్పుడు ఎవరు ఎవరి మీద ఆధారపడాలి అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు రిటైర్డ్ ఇంట్లో, ఒకరు అన్ఎంప్లాయిడ్ 10 ఏళ్ళ పిల్లాడే, ఒక్కడు ఎంప్లాయిడ్ 40 ఏళ్ళు, అంటే ఒక్కడు వర్కింగ్ అయితే ముగ్గురు నాన్ వర్కింగ్ ఉన్నారు ఒక ఫ్యామిలీలో.
అవును. అవును. అవును.
ఈ 65 ఏళ్ళ పిల్లవాడికి 85 ఏళ్ళ తండ్రిని తీసుకొని హాస్పిటల్ చూపెట్టాలి.
అవును.
దానికి ఒక కొత్త ఎకానమీ క్రియేట్ అయింది, కేరింగ్ సర్వీసెస్ ఎకానమీ.
అవును.
సో ఆ కేరింగ్ సర్వీస్ ఎకానమీ ఇలా మ్యాసివ్గా ఎల్డర్లీ వాళ్ళకి అవసరమైన ప్రొడక్ట్స్ తయారవుతున్నాయి, వాళ్ళకే ఉపయోగపడేటువంటి హౌసెస్ తయారవుతున్నాయి, యాక్టివ్ రిటైర్మెంట్ హోమ్స్ తయారవుతున్నాయి.
అవును. అవును. అవును.
అందువల్ల ఎకానమీ ఎప్పటికప్పుడు వస్తున్న మార్పుల్ని అడాప్ట్ చేసుకుంటూ ముందుకు పోతుంది తప్ప వెనక్కి పోదు ఇప్పుడు.